హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ సెమీ గ్రేవీగా ఉంటుంది, కొంచెం గుజ్జుకూరలాగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఉప్పు నీళ్ళల్లో పెద్ద పెద్దగా క్యాలీఫ్లవర్ ముక్కలను కట్ చేసుకుని కొంచెం ఒక అరగంట సేపు ఉంటే దానిలో పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. మళ్ళీ కడిగేసి తీసుకోండి. ఇలా పెద్ద పెద్దగా మొగ్గలు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు మీ రుచికి సరిపడా వేసుకోండి. మళ్ళీ కూడా కూరలో వేస్తాం, అందుకని చూసి వేసుకోండి. దానికి కొంచెం నీళ్ళు ఇలా పోసేసి, దానికి సరిపడా నీళ్ళు పోసేసి మూత పెట్టేసి మామూలుగా ఉడికించండి. ఉడికించేటప్పుడు ఒక్కసారి మధ్యలో కలిపి చూసుకోండి. అది సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. మధ్యలో కలుపుకుని చూసుకోండి. మెత్తగా అయితే అస్సలు బాగోదు. సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉడికితే చక్కగా ఉంటుంది. ఇప్పుడు కూరలో ఉడుకుతుంది. ముందుగా ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని జీలకర్ర, సోంపు ఇవి వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ, బాగా సన్నగా తరిగితే మీకు గ్రేవీ బాగా వస్తుంది కూరకి కలుపుకోవటానికి, తినటానికి కూడా. ఇది కొంచెం ఎర్రగా ఏగితేనే టేస్ట్ బాగుంటుంది. మీ రుచికి సరిపడా, కారానికి సరిపడా పచ్చిమిర్చి, తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనికి టమాటాస్ ఎక్కువ పడతాయండి. దేశీ టమాటాలు అయితే ఇంకా ఫుల్ రుచిగా ఉంటుంది. మామూలు టమాటాలు అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా పేస్ట్ లాగా చేసేసుకుంటే మీకు గ్రేవీ వచ్చి బాగుంటుంది. బిర్యానీ, చపాతీ దేనిలోకైనా సరే అనమాట, రైస్లోకి దేనికైనా బాగుంటుంది. ఇలా మొత్తం టమాటా గ్రేవీ అంతా కూడా నూనెలో అలా ఏగి మొత్తం ఎగరాలి. ఎగిరిపోయినప్పుడే మీకు టమాటా పచ్చి వాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు మనం మీ కా రుచికి సరిపడా కారం, ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్, దీనివల్లనే అంత టేస్ట్ చాలా బాగా పెరిగి బాగుంటుంది అనమాట. అందుకని కంపల్సరీ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నాం. ఇందాక ఒకసారి వేసాం ఉప్పు, చూసి వేసుకోండి. ఉప్పు ఆల్రెడీ ఒకసారి వేసాం కాబట్టి ఇది కూడా కొంచెం సేపు వేయించేసుకుని దగ్గర పడుతున్నప్పుడు కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం మసాలా పొడి. పొడులు కూడా మరీ ఎక్కువ వేయొద్దండి, మరీ డామినేట్ చేయకుండా చక్కగా సరిపడా వేసుకోండి. ఇలా ఇవి కూడా వేసి కొంచెం సేపు వేయించేసి క్యాలీఫ్లవర్ ఉడికించుకున్న నీళ్లు కనుక ఉంటే అవి వేసుకోండి, లేదా మామూలు వాటర్ వేసేసుకోండి. వాటర్ని మాత్రం పారబోయొద్దండి, పోషక విలువలన్నీ దానిలోనే ఉంటాయి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకుని కొంచెం సేపు ఇలా నెమ్మదిగా కలిపి, గబగబా కలపొద్దండి, ముక్కలు చితికిపోతే మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జుగా బాగోదు. ఇలా అయితే బాగుంటుంది. అందుకే ముక్కలు కూడా పెద్దగా కోసుకోవాలి. సిక్స్టీ పర్సెంటే ఉడకాలి, మిగతా ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు గ్రేవీలో ఉడికితే టమాటా పేస్ట్ పులుపుదనం అంతా క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టి చక్కగా ఉంటుంది అనమాట. గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. క్యాలీఫ్లవర్ వాసన అంతా పడని వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది అనమాట. దించే ముందు కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి అయిపోయిందండి కూర. ఎంత టేస్టీగా ఉంటుందో, అన్నిట్లోకి పనికొస్తుంది. మీరు దేనిలోనైనా తినొచ్చు. క్యాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారండి. ట్రై చేయండి.